హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను Bujjiని. ఫ్రెండ్స్, మరి ఈరోజు అయితే మా గిరిజన ఏరియాలో కొండ ప్రాంతాల్లో దొరికేటువంటి ఒరిజినల్ పుట్ట తేనె అయితే మీకు చూపించబోతున్నాను. మరి ఎందుకంటే పుట్ట ఇక్కడ ఉంది, ఒక పెద్ద రాయి ఉంది, రాయి మధ్యలో ఒక పుట్ట ఉంది, పుట్టలోనైతే పుట్ట తేనె ఉంది. మరి ఒకసారి చూపిస్తాను రండి. ఒకసారి ఈగలు చూపించు బరా ఒకసారి.
ఇది బాబాయ్, అయ్యి బాబాయ్, ఇలా కవ్వుకో.
కొద్దిగా పొడవనా?
పొడవు పొడవు కొత్తలేదా?
అది కూడా ఫ్రెండ్స్ ఎలా ఉందో చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఆ పుట్ట తేనె ఒరిజినల్ పుట్ట తేనె ఫ్రెండ్స్ ఇది.
ఇది కూడా
అది కానీ చూడండి ఫ్రెండ్స్,
పోలేదురా.
చూసారు కదా. మరి మీరు ఎప్పుడైనా పుట్ట తేనె చూడకపోతే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఒరిజినల్ పుట్ట తేనె అయితే ఇలా ఉంటుంది. ఇప్పుడైతే తీయాలి, చాలా భయం వేస్తుంది.
తీయాలి.
ఒకవేళ అనుకోకుండా తేనెటీగలు కుడితే చాలా ఇబ్బంది కదా. ఎప్పుడు తీయలేదు, మా బావగారితో అయితే తీయబెడతాను. ఓకేనా ఫ్రెండ్స్?
కవ్వు, ఇలా కవ్వుకోవాలి.
అబ్బే నాకు తీయలేను బా.
ఇది కవ్వు బాబాయ్, ఇది కప్పుకో, ముసులేసుకో తలకి.
మామూలుగా ఫ్రెండ్స్, మరి నేనైతే రక్షణగా ఇలా టవల్తో అయితే చేసుకున్నాను చూడండి, ఈగలు కుట్టకుండా. ఓయ్
పను
ఓయ్ ఇదో ఆకలి.
ఫ్రెండ్స్, మరి ఇలాగైతే కవ్వుకోవాలి, ఈగలు పక్కకు పోయేలాగా.
మర్చిపోయినాను.
కొంచెం కొంచెం అయితే తేనె అనేది వరిసింది. ఒకసారి దగ్గర చూపించబోది. అది కొంచెం చూడండి ఫ్రెండ్స్, అది అట్టలట్టలుగా ఉంది.
మొత్తం ఐదు అట్టలు, ఐదారా
అన్నీ 1 2 3 4 5 6, 6 అట్టలుగా తేనె అయితే ఉంది ఫ్రెండ్స్.
ఇంకా లోన్ అది, ఇంకా లోన్ ఉన్నది.
ఇంకా లోన్ ఉందా?
ఇదో
ఇది
నేను పట్టుకుంటాను, వేయండి.
ఎలాగా భయం వచ్చేస్తుంది బా నాకు.
చేతి
నేను పట్టుకుంటాను.
చాలా రిస్క్ అయినది.
చాలా రిస్క్తో కూడుకున్న పని ఫ్రెండ్స్.
ఇది ఎలా ఉందో చూడు, మొత్తం
మర్చిపోయింది.
లే పువ్వు ఇది
వరిసిపోయింది ఇది. కొత్తదేట బా, నువ్వు తీబా. ఏమో నేను ఎప్పుడు తీయలేదురా బాబు.
ఏ మాత్రం చేయకే, కింద కింద నుండి తీ, కింద నుండి అలాగా అలాగ విరిచి అలాగా అట్లా అనమాట. ఇందులో పర్లే,
ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి తేనె ఎలా ఉందో చూడండి, చాలా బాగుంది కదా.
కింద లాగే
వేడి కింద లాగుతావు, నాకు భయం అవుతుందిరా బాబు.
అయ్యాటున్నాడు.
అర్రే మధ్యకి విరిగిపోయింది కొంచెం అది.
అది
ఇదైతే కొంచెం మధ్యకి విరిగిపోయింది, అది ఇంకా తీయాలి. విరిగిపోయింది చూస్తారు కదా. మరి ఇదిగండి ఎట్టలుగా ఉన్న దగ్గర అయితే కొత్తగా పిల్లలను పెడుతుంది తేనె. అబ్బా వచ్చిందిరా, కరిచిందిరా బాబు.
మా
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగండి నాకైతే కరిచేసింది. నో మేడ ఎక్కడ ఉండిపోయింది
బెడ్ కింద పోతుంది.
బాబా.
చల్పుతుంది బా, చల్పుతుంది.
ఓకే ఇదిగోండి ఫ్రెండ్స్ ఈగలు చూడండి ఎలా ఉన్నాయో. మరి ఎక్స్పీరియన్స్ పర్సన్ మా కెమెరామెన్ అయితే తీస్తున్నారు.
నూనె సరిగ్గా లేదా?
మర్చిపోయి మొత్తం.
కొంచెం వరిసింది తేనె అనేది.
అబ్బా
అమ్మా బాబాయ్
చూడండి ఫ్రెండ్స్,
దులుపురా బాబా,
జాగ్రత్తగా అయితే మనం తీసుకోవాలి. ఆల్రెడీ నాకైతే ఒక కాట వేసేసింది.
బాబాయ్ బాబాయ్ బాబాయ్
కర్ర పెట్టి
అది
మొత్తం వరిసిదే ఖరాబు. దానికి ఏమైనా సిద్ధ చేతి అనుకో కడతావా.
ఓకే, ఇదైతే లాస్ట్ అండ్ ఫైనల్ ఫ్రెండ్స్. ఎలా ఉందో చూడండి, ఇంకొకటి
ఇంకోటి ఉంది, ఇంకోటి ఉంది.
దులుపు దులుపు దులుపు
ఉందనుకుంటా. ఇదిగోండి ఈగలు ఎలా ఉన్నాయో.
దులుపు.
మర్చిదే అనవసరం అయిపోయింది.
ఓకే లాస్టా?
మొత్తం వర్ష తీస్తున్నావా? మొత్తం వర్షిపోయింది.
ఇదైతే మొత్తం వరిసిపోయింది చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇదిగండి మొత్తం మనం చాలా లేట్గా అయితే చూసుకున్నాము.
ఇంకా లేదు లోపల,
దీనికంటే ఒక సీజన్ ఉంటుంది ఫ్రెండ్స్
లేదు లోపల ఇంకా దుబ్బు.
లే మొత్తం మారెట్టలే.
మంచిగా.
అవి చూడండి ఫ్రెండ్స్, ఈగలు ఎలా ఉన్నాయో. తేనె అయితే తీసాము, తర్వాత ఈగలు అనేవి ఎలా ఉన్నాయి చూడండి, ఎలా ఉన్నాయి చూడండి. ఫ్రెండ్స్ మరి ఇదిగోండి, మరి అక్కడైతే ఇంత తేనె దొరికింది చూసారు కదా. ఎన్ని అట్టలుగా ఉందో లేవో ఒకసారి లెక్కెడదాం. ఇదైతే కొంచెం కొద్దిగా లెక్కకి రాదు. 1, 2, 3, 4, 5, 6, 6 ఫ్రెండ్స్. 6 అట్టలుగా అయితే ఈ పుట్ట తేనె అయితే మనకు దొరికింది. ఇంకెక్కువ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. మరి ఇది ఒరిజినల్ తేనె ఎలా ఉందో చూడండి, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. మరి తేనె అయితే చాలా బాగుంది. మరి మీరు ఎప్పుడైనా ఒరిజినల్ తేనె తినుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ నా నుంచి చూడాలి అనుకుంటే నా DONALANKA CULTURE ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.